నమస్తే, welcome to AV news. Jangaon జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం జఫర్గఢ్ మండలం సూరారం గ్రామంలో ఎక్కడ చూసినా డ్రైనేజీ సమస్య కనిపిస్తోంది. సైడు కాలువలు లేక కొద్దిపాటి వర్షానికి రోడ్లు చెరువులా మారి బురద మడుగులు ఏర్పడి గ్రామస్తులు, వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యంతో గత 20 సంవత్సరాల క్రితం నిర్మించిన మోరీలు మట్టితో కూడుకుపోయినవని, అక్కడక్కడ ఉన్న కొన్ని మోరీలు శుభ్రం చేయకపోవడంతో మురికి నీరు చేరి నిల్వ ఉండడంతో దుర్వాసన, దోమలు ప్రబలి అనేక రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో వైద్య సదుపాయం లేకపోవడంతో ఆర్ఎంపీలతో వైద్యం చేయించుకోవడం జరుగుతుందని, అయినా తగ్గకుంటే జఫర్గఢ్, మన ఘనపూర్, హన్మకొండ, వరంగల్ తదితర ప్రాంతాలకు వెళ్లి వైద్యం చేయించుకోవడం జరుగుతుందని తెలిపారు. వైద్య ఖర్చులు పెరిగిపోయి అప్పుల పాలవుతున్నామని వాపోతున్నారు. గతంలో ఎన్నో మార్లు అధికారులకు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శలు చేస్తున్నారు. తక్షణమే ప్రభుత్వ ఉన్నతాధికారులు, స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పందించి ప్రత్యేక చొరవ తీసుకుని గ్రామ సమస్యలను పరిష్కరించి అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
విజువల్ లేదన్నా.
మనుషులకు అన్నీ ఉంటాయి కానీ ఇది ఉండదు.
సగం చెట్టు ఎండిపోయింది కూడా.
నా ఇంటి పేరు రాగాపురం బుచ్చయ్య.
ఏం సమస్య ఏమున్నది?
వాళ్ళ దోమలు ఈగలు ఏ వశపడతలేవు.
జ్వరాలు,
జ్వరాలు, కాలువాసుడు,
మోకాలు కర్రగౌడు,
మోకాలు కర్రగాడు, మోకాలు లేవస్తలేవు.
మరి మీ ఊళ్ళే పట్టించుకుంటారు ఎవరు?
ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటారో ఎవరు పెత్తారో వాళ్ళే చేస్తారు.
చెప్పు, మా ఊళ్ళో కార్యదర్శి పట్టించుకుండు.
ఎవరు పట్టించుకుంటలేరు.
ఇక సర్పంచ్ ఉన్నప్పుడు బాగానే చేసాడు.
సర్పంచ్ లేడు కదా ఇక.
అది సర్పంచ్ తూకలు పోవడం. కుట్టి కుట్టి ఇంటి నిండా అటు గోరీలు, ఇటు ఇంటి ముందట మోరి, మధ్యాహ్నం నేను దోమల పాలై చచ్చిపోతాను. ఎవ్వరు పట్టించుకునేటోళ్ళే లేదు. సర్పంచ్ పట్టించుకుంటలేదు, కార్యదర్శి పట్టించుకుంటలేరు, ఆ కారవారు పట్టించుకుంటలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. మేము రోగాల పాలై ఇక్కడ మేము ఈ నానా ఇబ్బందులు పడతాను. నేనైతే జ్వరం 5-6 రోజులు జ్వరం రాబట్టి చచ్చి పుడతాను నేనైతే.
ఇట్లా వచ్చేటైనా మాట్లాడతాడేమో మరి.
ఇప్పుడు ముగ్గురు సర్పంచులు ముగ్గురు పోయిన ఇప్పుడు నలుగురు సర్పంచ్ వచ్చినా దాన్ని ఏం పట్టించుకుంటారు, ఏం చేస్తలేరు.
గడిపోతానే మాట్లాడేటోళ్ళు కావాలన్నట్టు.
నిజాం సప్లై.
తెలుగుదేశం అప్పుడు కడియం శ్రీహరి గెలిచిండు. కడియం శ్రీహరి ఇక్కడ నుంచి వెళ్ళి ఈ సీసీ రోడ్ అని ఒక లంబాడి తండా కాలనీలాగా ఇచ్చిండు. కాలనీ నుంచి ఇప్పుడు మా ఒక నీళ్లకు, ఆ నీళ్లకు మేమే తిరిగి ఇచ్చినాం. ఏది ఒక ఎంతంటే ఒక గుంట ఇచ్చినాం. ఆ గుంట ఇచ్చినాం కానీ ఇప్పుడు తట్టడు మట్టి పోస్తూ లేడు. అక్కడ మా ఇంటి ముందు నుంచి పోవాలంటే తట్టడు మట్టి పోతలేరు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు సర్పంచులు అయ్యారు. ఇద్దరు ముగ్గురు సర్పంచులు అయినా కానీ పోయినా కానీ తట్టడు మట్టి పోయలేదు. ఇప్పటికీ ఇప్పుడు పోయి చూద్దాం ఆడికి అక్కడ చెట్లు చేదర అంత చెట్లు ఉన్నాయి, దాన్ని సాఫ్ చేసేటోళ్ళు లేరు. 15 సంవత్సరాలు కడియం శ్రీహరి అప్పుడు పోసిన రోడే ఇప్పుడు ఎవరు పోయలేదు.
అసలు డ్రైనేజీ లేనే లేదు. అంతటి చేస్తాను, లోపల లోపల అక్కడక్కడ చేస్తాను కానీ డ్రైనేజీ మెయిన్ రోడ్డుకు మాత్రం చేస్తలేరు అసలు. చేయకనే ఇక్కడ నీళ్ళు ఆగి ఇట్లా అవుతుంది. ఇక్కడ మెయిన్ గ్రామ పంచాయతీ కదా ఇక్కడ ఉంది, ఇది ఇంపార్టెంట్.
గ్రామ పంచాయతీ
దీన్ని ఎన్నిసార్లు పట్టించుకున్నా అసలు నీళ్ళు పోతలేవు. ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం కాదు, డ్రైనేజీ కూడా ఉంది, దీన్ని సరిగా చేస్తలేరు అంతే. ఈ మెయిన్ రోడ్డుకి మాత్రం ఇక్కడ ఆఫీస్ నుంచి అక్కడ స్కూల్ వరకు అసలు డ్రైనేజీ సిస్టమ్ లేనే లేదు.
ఒక పరి తీసారు, ఇంటి తీసారు అది
మెయిన్ రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్ళు పోక అక్కడ పెద్ద వాగున్నది, ఇంకా ఆ వాగు లోపల నుంచి వస్తుంది చిలకలది. ఆ నీళ్ళు రావడం వల్ల ఇంకా బురద అవుతుంది అక్కడ. డ్రైనేజీ మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు.
ఏమన్నా?
అది మొత్తం ఊరంతా జ్వరాలే ఉన్నాయి, డెంగ్యూ జ్వరాలని, చికెన్ గున్యా అని మొత్తం జ్వరాలే,
ఇప్పుడు దవాఖాన పోయి వస్తాను, దవాఖాన పోయి గొల్లి చేసుకొస్తా.
ఇల్లు జ్వరాలే ఉన్నాయి ప్రతి ఒక్క.
దవాఖాన ఇప్పుడే పట్టుకుని వస్తాము వస్తుంది.
నీకే సాదా అవుతుంది.